ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు మచ్చ వరలక్ష్మి గారు మన స్టూడియోకి వచ్చారు.
శివంగివే శివంగివే తలవంచే మగ జాతి నీకే.
చెప్పండి, మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది?
ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా దేశం లోపల తెలంగాణ రాష్ట్రమే వెనుకబడి ఉంది ఎందుకు, తెలంగాణ ప్రాంతీయులే భయపడుతున్నారు ఎందుకు? నాకు కూడా ఉద్యోగం కావాలి, నేను కూడా ఒక మిడిల్ క్లాస్, నాతో పాటు ఎంతో మంది
కానీ తెలంగాణ రాష్ట్రము ఆ, సోనియమ్మ ఇచ్చింది అని అంటున్నారు. కేసీఆర్ గారు ఆయన చేసిన ఉద్యమం వల్లనే వచ్చింది అని అన్నారు కదా, దాని మీద ఏమంటారు?
చావు నోట్లో తలపెట్టి నేను ఉద్యమం చేసినాను, ఈరోజు కొడుకు పగల వాళ్ళు పలుకుతున్నాడు, కానీ చాలా తప్పు. కేసీఆర్ పాత్ర అనేది
మరి ఆరు గ్యారంటీల విషయంలో అన్ని అమల్లోకి వచ్చాయంటారా?
ఆరు గ్యారెంటీలు అనేసి ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటైపోయి మా కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లుతున్నారో, ఆరు గ్యారెంటీలు మేము అమలు చేస్తాము. ఆరు లక్షల కోట్లు ఏమైనది కూడా తీస్తాం. ఫస్ట్ డేనే మేము ఉచిత బస్ ప్రయాణం కల్పించినాం మహిళల కోసం, స్కిల్ డెవలప్మెంట్ కాలేజీ, ఉచిత కరెంటు, ఐదు వందలకే గ్యాస్, ఇవన్నీ పేద ప్రజలకు అందుతున్నాయి కదా, ధనవంతులకు కాదు నదులన్నీ.
అవినీతి అని మీరు మాట్లాడుతున్నారు మేడం, కాకపోతే హైదరాబాద్ లో ఎంతో మంది నిరుపేదలు రోడ్డున పడ్డారని కేటీఆర్ కూడా మీరు చేసేది ఏంటి, అవినీతి కాదా అని మాట్లాడుతున్నారు.
మరి అందులో ఏముంటది? లొట్టపీసు కేసు, లొట్టపీసు సీఎం పెట్టిండు అంటాడు. మరి హ్యాపీగా వెళ్ళొచ్చు కదా, నీకు హైకోర్టు ఎందుకు, సుప్రీంకోర్టు ఎందుకు, నీకు ఇంత బాధ ఎందుకు, నీకు నీ కార్యకర్తల మీటింగ్ ఎందుకు, నీ నాయకులు నీ ఇంటికి వచ్చాడు ఎందుకు అని నేను అడుగుతున్నా. నేను ఒకటే చెప్తున్నా కేటీఆర్ గారికి, ఇది లొట్టపీసు కేసు అయినా కూడా తీగ లాగితేనే డొంకంతా కదులుతుంది.
దళిత బంధు ఇచ్చానని చెప్పుకున్నారు కదా, దళిత బంధు
దళిత బంధు పేరు మీద ఎన్ని కోట్ల స్కామ్ జరిగింది? వాళ్ళు ఏది చేసినా స్కామ్ల కోసమే చేసిళ్ళు, ప్రజల సంక్షేమం కోసం చేయలే.
మహాలక్ష్మి పథకం అమల్లోకి వస్తది రాదు అని ట్యాగ్ అయితే వినిపిస్తుంది, వస్తది అంటారా?
హా, రాహుల్ గాంధీ చెప్పిన హామీలు కావచ్చు, ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఎందుకంటే ఆర్థికంగా వెనుకబడిపోయినాము, ఆర్థిక సంక్షోభం ఇంతున్నది అనేసి ప్రజలకు తెలియదు, మేము ప్రభుత్వంలోకి వచ్చిన మాకు కూడా తెలియదు. కాబట్టి అంతే
ఉచిత బస్ అయితే చాలా వరకు కరెక్ట్ కాదని.
ఇచ్చింది కరెక్ట్గా ఉంది, కరెక్ట్గా అందుతుంది. కానీ అందులో ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా జరగదు కదా, అత్యాశ అనేది కొంతమందికి ఉంటుంది.
ఓకే మేడం, లిక్కర్ స్కామ్ లో కవిత గారు ఆ జైలుకి వెళ్ళొచ్చారు, మరి ఇప్పుడు కేటీఆర్ కూడా వెళ్తారా?
కానీ చేసిన పాపాలు పెట్టుకుని ఆమె కూడా సేమ్ యాభై కోట్లు, ఈయన కూడా యాభై కోట్లు. ఇదేంది వాళ్ళ అదృష్టమో దురదృష్టమో మరి తెలంగాణ ప్రజలకు చేసిన పాపం ఏమో.
సుప్రీంకోర్టు హైకోర్టుకి పోయినోడివి నువ్వు ఇంకా అంత అహంకారంతో నన్ను ఏం అడగలే, నాలుగు ప్రశ్నలు నలభై సార్లు అడిగిందంటే అడుగుతారు, నలభై సార్లు అడుగుతారు, వంద సార్లు అడుగుతారు. క్షణం భయపడుతుంది కేటీఆర్. అప్పుల కుప్పగా మార్చింది ఎవరంటే K T R. K T R family corruption family అంట నేను. కల్వకుంట్ల ఫ్యామిలీ అని నేను అసలే అనను, కరప్షన్ ఫ్యామిలీ అంట. అంతకుముందు కల్వకుంట్ల ఫ్యామిలీ ఆ నలుగురు అనుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు వాళ్ళకు కమిషన్ల ఫ్యామిలీ ప్లస్ కరప్షన్ ఫ్యామిలీ అని మాత్రం నేను చెప్పగలుగుతా.